అందరికీ నమస్కారం అండి. నా పేరు రంగనాయకులు, పలమనేరు తహసీల్దార్గా పనిచేస్తున్నాను. నిన్నటి దినము జిల్లా కలెక్టర్ వారి ఉత్తర్వు మేరకు ఈ దినము ఎక్కడెక్కడ ఎవరెవరు పెట్రోల్, డీజిల్ లైసెన్స్ లేకుండా అమ్మకాలు జరుపుతున్నారో పలమనేరు టౌన్లోన, రూరల్ ఏరియాలో తనిఖీలు చేసినాము. ఇందులో భాగంగా నక్కపల్లి విలేజ్ దగ్గర ఒక చిన్న కిరాణా షాప్లో, పెట్టి షాప్లో 160 లీటర్లు పెట్రోల్ నిల్వ ఉంచి అమ్ముతున్నట్లుగా గుర్తించి దాన్ని ఈరోజు సీజ్ చేసి వారిపై తదుపరి చర్య నిమిత్తం జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపడమైంది.
సార్, జ్యూస్ సార్. అవును సార్. సార్, బీర్ జ్యూస్ సార్ అది.
అదేవిధంగా పలమనేరు మండలంలో కానీ, రూరల్ ఏరియాలో కానీ, టౌన్లో కానీ ఎక్కడ కూడా క్రాకర్స్ ఎవరు కూడా అమ్మకూడదని జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వులు ఉన్నాయి ఎన్నికల నిబంధనల మేరకు.
వేస్ట్ పేపర్ ఒకటి
సో క్రాకర్స్ ఎవరు కూడా అమ్మకూడదని చెప్పి నిన్న దినము మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, నేను పలమనేరు టౌన్, రూరల్ ఏరియాలో తనిఖీలు చేసినాము. అందరికి కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్బీసీ క్రాకర్స్ అనే వాళ్ళ గోడౌన్ ఉంది రూరల్ ఏరియాలోన. వారికి కూడా ఆ గోడౌన్ తనిఖీ చేసి స్టాక్ ఎంత ఉన్నది గుర్తించి ఒక పంచనామా రాసి వారికి క్రాకర్స్ ఎవరికి అమ్మకూడదని తెలియజేయడమైంది. పట్టణంలో కానీ రూరల్ ఏరియాలో కానీ ఎవరు కూడా లైసెన్స్ లేకుండా పెట్రోల్, డీజిల్ అమ్మకూడదు. అదేవిధంగా పెట్రోల్ బంక్ వారికి కూడా బాటిళ్ళకు కానీ క్యాన్లకు కానీ డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇవ్వకూడదని చెప్పి క్లియర్గా తెలియజేయడమైంది.
సార్, జ్యూస్ సార్ అది. అవును సార్. సార్, బీర్ జ్యూస్ సార్ అది.
దీన్ని ప్రజలందరూ గుర్తించి ఎన్నికల నిబంధనల రీత్యా అన్ని సక్రమంగా జరగడానికి అందరూ కోఆపరేట్ చేస్తారని కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
వేస్ట్ పేపర్ ఒకటి.